మాకు కొంచెం వెనకరా.
మేడం కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు రండి. సార్ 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 కిందకే ఉండండి సార్. సార్ కిందకే ఉండండి సార్. సార్ సార్ కలెక్టర్ గారు రానివ్వండి, ఎమ్మెల్యే గారు.
అట్లా కాదు, ప్లేస్ సరిపోదు వాళ్ళ కింద.
Sir sir
Manoj ముందుండి పైకి ఎత్తు మనోజ్.
మేడం గారు అడుగుండి.
ఇది పులే పులే కరెక్టా ఇది?
సార్ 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 మనోజ్ కొద్దిగా వెనకబెట్టా. Sir sir M L A sir sir.
Sir sir కొద్దిగా వెనక మేడం.
అన్నం పెట్టాలనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో పదిహేడులో అన్నా క్యాంటీన్లో తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం ఐదు ఐదు రూపాయల చొప్పున రోజు పదిహేను రూపాయలకి నాణ్యమైన భోజనం, రుచిగా శుచిగా ఉండేటువంటి భోజనాన్ని అందించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తన తప్పుడు విధానాలతో పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసివేయడం చాలా దుర్మార్గం. అంతేకాకుండా ఖరీదైనటువంటి బిల్డింగుల్ని వాళ్ళ సచివాలయాలను వేరే ఇతరత్ర అవసరాలకు వాడుకోవటం అప్పటి వరకు కూడా పూర్తి నిరుపయోగంగా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ పేదల కోసం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల యొక్క మేనిఫెస్టో ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనుకోవడం, ఇవి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఒంగోలు నగరంలోనే నాలుగు క్యాంటీన్లు, చీమకుర్తిలో ఒకటి ఉదయం కలెక్టర్ గారు అక్కడ విజయ్ కుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించడం జరిగింది. ఈరోజు వంద ప్రారంభించినప్పటికి కూడాను ఈ నెలాఖరులోపు మిగిలిన క్యాంటీన్లు కూడా గతంలో పనిచేస్తున్నటువంటి క్యాంటీన్ల మొత్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరణ చేస్తారు. వీలైనంత త్వరగా గతంలో మంజూరు చేసి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి క్యాంటీన్లు కూడా మొత్తం రెండు వందల క్యాంటీన్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీని మీద అసెంబ్లీలో మేము ప్రశ్న అడిగాం. బిల్డింగ్లు కట్టాం, పేదలకి ఉచితంగా ఐదు ఐదు రూపాయలు రోజు పదిహేను రూపాయలకే మూడు పూట్ల కడుపు నింపుతున్నాం. ఈ పథకాన్ని కొనసాగించండి, మీ నాయకుడి పేరు పెట్టుకోండి, మీకు అలవాటే కదంటే ఆనాటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు లేదు మేము కొనసాగిస్తామని చెప్పి సభాసాక్షిగా చెప్పారు. ప్రజల్ని పూర్తిగా మభ్యపెట్టారు, మోసం చేశారు. దీనికి ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తే మొన్న ఒక అతను బిచ్చగాళ్ళు, పేదలను బిచ్చగాళ్ళతో పోల్చినటువంటి శాసనసభ్యులు ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళ గురించి అంతకన్నా ఎక్కువ మాట్లాడుకోవడం అవసరం. పేదల ఆకలి గ్రహించడం ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏదైతే గారి యొక్క నాయకత్వంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా రిపేర్ రిపేర్లు చేయించి ఈరోజు వాడుకలో తీసుకొని వచ్చాం. వీటి ఉద్దేశం పేదలకి నాణ్యమైన భోజనం. దీనిలో చాలా మంది విరాళాలు కూడా ఇస్తా ఉన్నారు. విరాళాలను కూడా ప్రభుత్వం ఆహ్వానిస్తుంది ఒక మంచి కార్యక్రమానికి. ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ గా వచ్చేటువంటి నిధులతోటే ఇది నిర్వహించాలని ఒక లక్ష్యంతో వాళ్ళకి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. పేద ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ చాలా మంది భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా జిల్లా కేంద్రానికి వివిధ రకాల పనుల మీద వచ్చేటువంటి వాళ్ళు ఎంతో మంది భోజనాలు చేసిన పరిస్థితుల్లో అంతమందికి ఐదేళ్ల కష్టాలు వచ్చాయి. ఇది ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అన్న క్యాంటీన్లతో పోకుండా ఇళ్ల మీద దాడుల వరకు, తప్పుడు కేసుల వరకు వచ్చినటువంటి ప్రభుత్వం.
ప్రతి పేదవాడు కడుపు నిండా తిండి ఉండాలి అనేదే తెలుగుదేశం పార్టీ ఉద్దేశంతో పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్స్ ఆ రోజు ప్రారంభించారు. ఒంగోలులో మేజర్ ఎక్కడైతే లేబర్ ఎక్కువగా ఉంటారో, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారో, అదేవిధంగా బయట ఊర్ల నుంచి వచ్చే ప్లేసెస్ ఎక్కువ ఉండే దగ్గర సెలెక్ట్ చేసి ఆ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. కర్నూలు రోడ్డు, అదేవిధంగా మార్కెట్, కొత్త మార్కెట్లో ఒక దగ్గర, నెక్స్ట్ కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, కలెక్టరేట్ దగ్గర నాలుగు చోట్ల ఆ రోజు ప్రారంభించి పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో సక్సెస్ఫుల్గా ప్రతి పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినే విధంగా బయట ఊరి నుంచి వచ్చినవాడు ఈరోజు వంద రూపాయలకి, నూట ఇరవై రూపాయలకి మెస్సుల్లో వెళ్ళి తినకుండా వాళ్ళకి ఒక క్వాలిటీ ఫుడ్ ఇచ్చే విధంగా ఆ రోజు పెట్టడం కూడా జరిగింది.
ఆ తర్వాత మళ్ళా ఏదైతే ఈ సైకో ప్రభుత్వం వచ్చిందో కావాలని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి అవి ఉండకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఆపడం జరిగింది. అవన్నీ ఆపి సచివాలయం చేసి దీన్ని ఇక్కడ ఉండే ఫర్నిచర్ లేదు, గ్లాసులన్నీ పగలగొట్టున్నారు, అంతా కూడా గందరగోళం చేశారు ఈ నాలుగు ప్లేసెస్లో ఆ రోజు. ఈ నాలుగు ప్లేసెస్ని మళ్ళా కూడా ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు పెట్టి దీన్ని మళ్ళా రెనోవేట్ చేసి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా కరెక్ట్ చేసి ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయడం కూడా జరిగింది. ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ రెండు నెలలు కూడా మేమంతా కూడా కంటిన్యూ చేసాం. చాలామంది డోనర్స్ కూడా మన వాళ్ళు ఇవ్వటం, ఈ నాలుగు కూడా రెండు నెలల నుంచి చేస్తానే వచ్చాం. ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో గవర్నమెంట్ తరఫున ఈరోజు జరిగే విధంగా ఈరోజు నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి పేదవాడు దీన్ని ఉపయోగించుకోండి. బయట నుంచి కూరగాయలు అమ్ముకోవడానికి వస్తారు, అదేవిధంగా ఫ్రూట్స్ అమ్మటానికి వస్తారు. అనేక కార్యక్రమాల మీద ఒంగోలు వచ్చినప్పుడు క్వాలిటీ ఫుడ్ ఐదు రూపాయలకి తిని వెళ్ళే విధంగా ఈరోజు అన్ని సౌకర్యాలతో నాలుగు ప్లేసెస్లో ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్తో సహా మూడు పూటలు ఉండేటట్టుగా పదిహేను రూపాయలకి అన్ని విధాలుగా కూడా తినే విధంగా ఈరోజు సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు దీన్ని ప్రారంభించడానికి వచ్చిన మన మంత్రి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మన విజయ్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, అంతా కూడా కార్పొరేటర్లకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులకు కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకి అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ప్రజల కోసం చేస్తున్న పని. ఒక చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు ఏ విధంగా ఉంటుందనేది కూడా మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇందాక చెప్పినట్టు దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక బర్త్డే.